విజయవాడ కృష్ణా తీరంలో ఆక్రమణల్ని తరచూ ముంచెత్తే వరద ముంపుకు పరిష్కారం లభించింది. కృష్ణానది రీటైనింగ్ వాల్స్, రివర్ ఫ్రంట్ పార్కుల్ని ప్రారంభించారు ఏపీ సీఎం జగన్. దీంతో పాటు విజయవాడ కార్పొరేషన్ పరిధిలో పేదలకిచ్చిన పట్టాలకు శాశ్వత హక్కులు కల్పించారు. ఆ పట్టాలని లబ్ధిదారులకు అందజేశారు. ఇక కృష్ణ వారధికి ఇరువైపులా నిర్మించిన పార్కులకు కృష్ణమ్మ జలవిహారని పేరు పెడుతున్నట్టు ప్రకటించారు.
ఇల్లులు అక్కడే కట్టుకొని దశాబ్దాలుగా ఉంటున్నప్పటికీ కూడా ఇల్లు అమ్ముకునే స్వేచ్ఛ, ఇల్లు అమ్ముకునే హక్కులు లేక ఏ రకంగా ఇబ్బందులు పడే పరిస్థితి పేదవానికి ఉండేది అని తాను చెప్పుకొస్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఈరోజు సొల్యూషన్స్ చూపుతూ ఈరోజు అటువంటివన్నిటినీ కూడా రెగ్యులరైజ్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా దాదాపుగా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు పట్టాలకు సంబంధించి రకరకాల రెగ్యులరైజేషన్ అనే కార్యక్రమాలు ఒకవైపున జరిగిస్తూ ఉండగా, మరోవైపున రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లకు సంబంధించిన రకరకాల ఏరియాస్లో ఉన్న ఏరియాస్లో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ కూడా ఈరోజు వేయడం జరిగింది. కరక కరకట్టు మీద ఆనందంగా సాయంత్రం పూట నడిచేట్టుగా, కూర్చునేట్టుగా, ఆహ్లాదకరంగా ఉండేట్టుగా దీని పొడుగునా ఒక ఇటువైపున అటువైపున రెండు వైపులా మంచి పార్కులు కూడా రూపొందించే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇటువైపున పార్కుకు అటువైపున పార్కు ఏ ఏదైనా పేరు పెట్టాలని చెప్పి నాలుగైదు ఆప్షన్ ఇచ్చినారు నాకు. ఈ పార్కుకు ఆ పార్కుకు కృష్ణమ్మ జల విహారం పెడదాం.